Hi friends, welcome to Ram Bull Race YouTube channel. Friends, మరో అందమైన గిత్తల షెడ్డుని మీకు పరిచయం చేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. సోఫీ షావుల ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం వారి గిత్తల షెడ్డుకు రావడం జరిగింది. ఈ దూడ వచ్చేసి ఆరు నెలల దూడ అండి. మంచి అందమైన దూడ. ఈ గిత్త వచ్చేసి కేటగిరీ ఆడుతున్న గిత్త, ఎక్స్ డివిఆర్ బుల్ అండి. ఇది కేటగిరీలో మంచి ప్రదర్శన కనబరిచినటువంటి గిత్త. ఈ గిత్త ఎక్స్ డివిఆర్ బుల్ కేటగిరీ గిత్త. ప్రజెంట్ సబ్ జూనియర్ కానీ ఓల్డ్ కేటగిరీ విభాగంలో దిగాలి. ప్రజెంట్ న్యూ కేటగిరీ విభాగంలో ఆడుతుంది. ఎక్కడికి వెళ్ళినా మొదటి, సెకండ్, థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి గిత్త. ఈ గిత్త చూసేటువంటి గిత్త కుందూరు రాంభూపాలరెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు. రాయలసీమ టైగర్ అండి ఈ గిత్త పేరు. సీనియర్ గిత్త ఇది. ఎక్కడికి వెళ్ళినా మంచి ప్రదర్శన కనబరుచుతున్నటువంటి గిత్త. ఈ గిత్తకు వచ్చేసి విరాట్ అనే గిత్తతో సీనియర్లో పందెం ఆడుతుందండి. ఇది కూడా ఏదో చూస్తున్నారు కదండి, ఈ గిత్త విరాట్ పిరంబుల్స్ వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు. ఆరు పళ్ళ విభాగంలో న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన కనబరిచినటువంటి గిత్త అండి ఈ గిత్త. ఎక్కడికి వెళ్ళినా హెవీ హెవీ కాంపిటీషన్లో కేటగిరీలో మంచి ప్రదర్శన కనబరిచి ప్రజెంట్ సీనియర్స్ విభాగంలో రాయలసీమ టైగర్, విరాట్ ఈ ఈ రెండు గిత్తలు సీనియర్స్ విభాగంలో పాల్గొంటున్నాయండి. ఇంకో గిత్త ఇది జిఎల్ఆర్ వారి దగ్గర నుండి కొనుగోలు చేశారు. ఈ గిత్త వచ్చేసి పాలబాబు గిత్త అండి. అప్కమింగ్ న్యూ కేటగిరీ గిత్త. ఈ గిత్త వచ్చేసి గబ్బర్ సింగ్ అండి. మంచి ఆరు పళ్ళలో ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులు కైవసం చేసుకున్న గిత్తలు పాలబాబు, గబ్బర్ సింగ్ గిత్తలు. బేటాలో చక్కని ప్రదర్శన కనబరుస్తుందో ప్రదర్శన కనబరుస్తున్నటువంటి గిత్తలు. వారి షెడ్డు చూడండి ఫ్రెండ్స్. వారి షెడ్డు మూడెద్దులు అయితే ఇక్కడ కట్టేస్తారు. వాళ్ళకి సంబంధించినటువంటి కాడిమాన్లు. ఒక జత ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన కనబరుచుతున్నటువంటి గిత్తలు. రీసెంట్గా బద్రిపల్లిలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న గిత్తలు. ఈ గిత్త ముందు వస్తున్నటువంటి గిత్త గణపతి, వెనకల వస్తున్నటువంటి గిత్త నంది అండి. వారి కోర్టు ఎందుకంటే షెడ్ దగ్గర లేవండి ఈ గిత్తలు. కోర్టులో ప్రదర్శ బేటా వేయడానికి తీసుకొచ్చారు. అందుకోసమని ఇక్కడికి వచ్చి చూపిస్తున్నాను. వెనకాల వస్తున్నటువంటి గిత్త నంది. ఇది ఎక్స్ గద్దర్ బుల్ అండి. కేటగిరీలో మంచి పద బహుమతులు కైవసం చేసుకున్నటువంటి గిత్త ఇది. వాళ్ళ వారి కోర్టు అండి. ఒక బ్రదర్ అడిగారు షెడ్ టూర్ చేయమని, అందుకోసం ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో నచ్చి.